ప్రతిధ్వనికి స్వాగతం. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ పరమపదించారు. సంస్కరణల సంతకాన్ని తన గుర్తుగా వదిలి భువి నుంచి దివికేగారు. అయితే ఈ దేశం చూసిన 15 మంది ప్రధానమంత్రుల్లో ఆయన ఎందుకంత ప్రత్యేకం? రెండు దఫాల ప్రధానమంత్రిగా కంటే కూడా నేటి భారత ఆర్థిక వ్యవస్థ రూపశిల్పిగానే మన్మోహన్ సింగ్ను ఎందుకు కొనియాడతారు? ఒక సాధారణ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చి ఇంత సుదీర్ఘ ప్రస్థానం, ఇన్ని పదవులు, ఇన్ని గౌరవాలు ఆయన ఎలా అందుకున్నారు? వీటన్నింటికీ సమాధానం మన్మోహన్ సింగ్ సాగించిన జీవన గమనమే. అందులోని మైలురాళ్లతో పాటు ఆధునిక కౌటిల్యుడిగా, రాజనీతిజ్ఞుడిగా మన్ననలు పొందిన మన్మోహనుణ్ణి మనమంతా ఎలా మననం చేసుకోవాలి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు, లోక్సత్తా వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే ప్రొఫెసర్ జీవీఆర్ శాస్త్రి గారు, సీనియర్ ఆర్థికవేత్త. జేపీ గారు, శాస్త్రి గారు నమస్తే అండి. జేపీ గారు, మీతో మొదలెడదాం. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ అనగానే మనకి కళ్ళకి కనిపించేది ఆ తలపాగా, ఆ కళ్ళజోడు, ఆ జేబులో పెన్ను, ఆ కోటు. సార్, ఆయన రూపం ఇలాగే గుర్తొస్తుంది మనకి. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ను ఈ దేశం అసలు ఎలా స్మరించుకోవాలి, ఎలా మననం చేసుకోవాలంటారు?
మన దేశ చరిత్ర చూస్తే స్వతంత్రం తర్వాత 1991 దాకా ఒక యుగం, 1991 తర్వాత మరొక యుగం. ఒక సంక్షోభ సమయాన్ని ఏదో మొక్కుబడిగా చేసేయచ్చు, అలా కాకుండా సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకుని మౌలికమైన మార్పులకి నాంది పలికారు మన్మోహన్ సింగ్ గారు పివి నరసింహరావు గారి నాయకత్వంలో. 1980లో కూడా మనకు కొంత సంక్షోభం వచ్చింది. ఐఎంఎఫ్తో $5 బిలియన్ లోన్ తీసుకున్నాం. కానీ మొక్కుబడిగా కొన్ని పనులు చేసి మళ్ళీ తర్వాత పాత పద్ధతికి వెళ్ళిపోయాం. ఇప్పుడు అలా కాకుండా దేశంలో మౌలిక మార్పులకు సమయం ఆసన్నమైంది, ఇది అవకాశం. ఈ సంక్షోభ సమయంలో పార్టీలు కలిసి వస్తాయి, ప్రజలు కలిసి వస్తారు. మరి కొన్ని సందర్భాల్లో పాల్ రోమర్ అని ఒక ఆయన ఆర్థికవేత్త అంటాడు, a crisis is a terrible thing to waste అని చెప్పని, సంక్షోభాన్ని వృధా చేసుకోవడం చాలా మూర్ఖత్వము అని చెప్పని. కాబట్టి దాన్ని ఉపయోగించుకుందాం అని చెప్పని చిత్తశుద్ధితో అటు విదేశీ వాణిజ్య విషయంలో కావచ్చు, ఇటు లైసెన్స్ పర్మిట్ కోటా రాజ్యంలో కావచ్చు, బ్యాంకుల సరళీకరణలో కావచ్చు, బడ్జెట్ పద్ధతులు ఆర్థిక క్రమశిక్షణ విషయంలో కావచ్చు, మౌలికంగా ఆధునిక భారతానికి మన ఆర్థిక వ్యవస్థకి పునాదులు పడింది ఆ 1991-96 మధ్యకాలంలో. దానిలో మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహరావు గారి నాయకత్వంలో ఆయన చేసినటువంటి కృషి కానీ ఆయన పాత్ర కానీ అనితర సాధ్యమైంది. అందుకనే చరిత్రలో ఎప్పటికీ కూడా భారతదేశ చరిత్రను మలుపు తిప్పిన మనిషిగా గుర్తుంటాను నేను. ఆర్థిక సంస్కరణలు చేపట్టిన సందర్భంలో కావచ్చు, ఆ తర్వాత ప్రధానమంత్రిగా మీరు న్యూక్లియర్ అణు ఒప్పందం అమెరికాతో ఉన్నటువంటి ఆ వ్యూహాత్మక ఒప్పందం విషయంలో కావచ్చు, లేకపోతే రిటైల్ చైన్స్ తీసుకురావాలని చెప్పిన గట్టిగా పట్టుబడి ఆ విధానాన్ని మార్చడం విషయంలో కావచ్చు, లేదంటే విదేశీ వాణిజ్యంలో మనకి ఎగుమతులకి ఆహార ధాన్యాల ఎగుమతి నిషేధాన్ని తొలగించి స్వేచ్ఛ వాణిజ్యానికి అవకాశం ఇవ్వటం కావచ్చు. అలాగే వివిధ రూపాల్లో ఎక్కడ వీలుంటే అక్కడ ఆయన నిశ్శబ్దంగా అనుకున్న లక్ష్యాన్ని సాధించడం కోసం చాలా కష్టపడి పనిచేసే మనిషి. అంటే మన దేశంలో ప్రతిభ కారణంగా, కులమో డబ్బో తల్లిదండ్రుల్లో మరొకటో కారణంగా కాకుండా ప్రతిభ కారణంగా ఎదగొచ్చని చెప్పని నిరూపించినటువంటి గొప్పవాళ్ళు ఆయన ఒకడు. ఆయన ఆర్భాటం ఉండకపోవచ్చు, కానీ ఒక విశిష్టమైన వ్యక్తిగా, దేశ ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడిగా, మరి చాలామందికి స్ఫూర్తి ప్రదాతగా ఆయన మన మనసులో స్థిరస్థాయిగా నిలిచిపోతారు.
ఓకే ఓకే. శాస్త్రి గారు, దేశానికి 2 టైమ్స్ ప్రధానమంత్రిగా పనిచేసినా కూడా ఆయన్ని ఆర్థికవేత్తగానే మన్మోహన్ సింగ్ అంటే అందరి మధ్యలో నిలిచిపోవడానికి కారణం ఏంటి? సంస్కరణలు భారతదేశ దశ దిశను ఎలాంటి మలుపు తిప్పారు ఆయన?
కొనుగోలు శక్తి అనే పదానికి భారతదేశ ప్రజలకు అర్థమయ్యేటట్లు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన్మోహన్ సింగ్. 1960-65 నుంచి 1990 దాకా 25 కోట్ల కుటుంబాలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, అంటే పేరుకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ వాళ్ళు మిడిల్ క్లాస్ ఎఫర్ట్ చేయలేని ఫ్యామిలీ. ఆర్థిక పరమైన సంస్కరణలు తీసుకురావడం వేరు, ఆర్థిక వృద్ధిగా చూపించడం వేరు, ఆర్థిక అభివృద్ధికి సమాజంలో కుటుంబాల దాకా తీసుకెళ్ళడం వేరు. 1990లో ఆయన చేసిన ప్రతి పని ఆ కుటుంబాల దాకా వెళ్ళగలిగింది. ఎందుకంటే అందుకు ముఖ్య కారణం మీరు ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు. 1980-90 మధ్యలో మీరు ఎవరు middle class, lower middle class గట్టిగా అంటే 20-30 జతల బట్టలు కూడా ఉండేవి కాదు, టెక్స్టైల్ పరిశ్రమలు ఉండేవి కాదు, ఏమి ఉండేవి కాదు. ఆ చదువు, విద్య, వైద్యం అన్నీ కూడా ఒక రకమైన సర్దత ఉండేది. ఇందిరాగాంధీ అప్పట్లో బ్యాంకులు జాతీయం చేసి ఏదో దానికి వెళ్దాం అనుకున్నారు. కానీ ఆయన ఏంటంటే మన్మోహన్ సింగ్ ఆయన ఎకనామిక్ అడ్వైజర్గా, చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్గా, డిప్యూటీ ప్లానింగ్ కమిషన్ చైర్మన్గా, గవర్నర్ ఆఫ్ ఆర్బీఐగా ఒకటి గ్రహించాడు. ఏంటంటే కొనుగోలు శక్తి, ఆ కొనుగోలు శక్తి దగ్గర ఎలా అంటే అది రెండు రకాలుగా చేయాలి. అదేంటంటే ప్రభుత్వం ద్వారానే జరగాలి. ప్రభుత్వం దగ్గర వ్యయ భావన, వ్యయ అంశం, కాన్షియస్ ఆఫ్ కాన్స్, ఆ కాన్షియస్ వ్యయ అంశాన్ని ఏ రకంగా అంటే ఆయన ఎప్పుడు వ్యయం మీద మాట్లాడిన ఆర్థికవేత్త. మూడు అంశాల్లో ఆదాయం, రాబడి, వ్యయం అని మూడు అంశాలు తీసుకుంటే మొత్తం భారతదేశానికి వ్యయ అంశం మీద ఆయన ఎక్కువ ఇది చేశాడు. వ్యయం అనే దాని మీద కాన్షియస్ చాలా పెట్టుకుని ఆయన ఏమన్నా ఎప్పుడు ఒకటే చెప్పేవాడు, వ్యయాన్ని మనం ఎంత తగ్గించగలిగితే ఆ అంత వ్యయంతో అంత అది ఆ వ్యయాన్ని ఏ రకంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే పనికి ఆహార పథకం. ఆ పనికి ఆహార పథకం, మధ్యాహ్న భోజన పథకం, ఆ రెండింటిని ఎలా ఇంటిగ్రేట్, ఎంత స్మార్ట్గా ఇంటిగ్రేట్ చేశాడంటే ఆ తల్లిదండ్రులు బయటికి పనికి వెళ్తారు, వాళ్ళ పిల్లల ఆహారం, వాళ్ళ పిల్లలకి మధ్యాహ్నం భోజనం ఉంటే కనుక స్కూల్కి వెళ్తారు. ఈ రెండింటిని కరెక్ట్గా ఇంటిగ్రేట్ చేసి దానికి అలొకేషన్ చేస్తే దాని రిజల్ట్ కరెక్ట్గా కనబడింది. అంటే కొనుగోలు శక్తి దగ్గర ఇదైంది. అంచేత మీరు 1991 నుంచి కూడా చూస్తే మీకు ఏంటంటే అన్ని రకాలుగా ప్రతి దాని మీద address one by one, one by one, one by one. అదేంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, మానవ వనరుల్ని సహజ వనరుల్ని ఆయన ఇంటిగ్రేట్ చేయడం. ఆయన policy విధానం ఏంటంటే మానవ వనరుల్ని సహజ వనరుల్ని ఇంటిగ్రేట్ చేయడం.
Okay, right sir. JP sir, నాడు ప్రధానమంత్రిగా పివి నరసింహారావు, అలాగే ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్, ఈ ద్వయం దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని ఎలా మార్చారు? మనం చూస్తున్న వాటి ఫలితాలేంటి?
1991 వచ్చే నాటికి తీవ్ర సంక్షోభంలో ఉన్నాం. కేవలం $1 బిలియన్ విదేశీ మారక ద్రవ్యం, అంటే ఒక వారం రోజుల పాటు దిగుమతులు సరిపోయేది. ఆ రోజుల్లో మనకి ఇప్పుడు కూడా ఆయిల్ కావాలంటే, ఇంధనం కావాలంటే కొనుక్కోవాలి ఇతర దేశాల నుంచి. మన దేశంలో ఉత్పత్తి అయ్యేది 10% కంటే ఎక్కువ, 10-15% కంటే ఎక్కువ లేదు. అట్లాగే ఎరువులు చాలా మేరకు కొనుక్కోవాలి, మరెన్నో వస్తువులు కొనుక్కోవాలి ఇతర దేశాల నుంచి. అలాగే ఆర్థికంగా కూడా సంకటంలో పడ్డాం. అంతకుముందే ఈ తావు దేవిలాల్ ప్రభుత్వంలో, విపి సింగ్ ప్రభుత్వంలో రుణమాఫీ చేయటము, ఆర్థికంగా పట్టించుకోకపోవటం, రకరకాల కారణాల వల్ల సంక్షోభంలో పడ్డాం. ఆ నేపథ్యంలో ప్రభుత్వం వచ్చింది. ఈ సంక్షోభాన్ని ఏదో రకంగా నెట్టేయచ్చు. గతంలో చాలాసార్లు చాలా దేశాలు చేస్తున్నా ఇప్పుడు కూడాను మనం కూడా గతంలో అలా చేసాం. అలా కాకుండా మొట్టమొదటి గొప్పతనం ఏంటంటే నరసింహారావు గొప్పతనం అది, సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకున్నారు. ఆనాడు చెప్పేది ఏంటంటే చాలామంది చెప్పేది, కాంగ్రెస్ పార్టీలో చాలామంది అప్పటికి కూడా వ్యతిరేకించారు. ఎందుకంటే ఒకసారి లైసెన్స్ రాజ్యానికి అలవాటు పడ్డ తర్వాత ఆ రుచి వేరు, ఆ మజా వేరు. అంత అధికారం అంతా అధికారుల చేతుల్లో, నాయకుల చేతుల్లో ఉంటుంది. తర్వాత కోటీశ్వరుల్ని వాళ్ళు సృష్టించవచ్చు, వాళ్ళకే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకే కావాల్సినన్ని చేసుకోవచ్చు. దేశం అధోగతి పాలన వాళ్ళకేం లెక్కలేదు. అన్ని కొరతలు ఉండేవి. సిమెంట్ కావాలని చెప్పంటే ఆర్డీఓ ఆఫీస్ ముందు కొన్ని గంటల సేపు అక్కడ నుంచుండి బిచ్చగాళ్ళలాగా కొనుక్కోవాలంటే మార్కెట్లో 10 బస్తాలు సిమెంట్ కొనుక్కోవాలని చెప్పంటే అక్కడ వాడికి లంచం చెల్లించుకుని వాడితో ముద్ర వేయించుకుంటేనే ఆ కంట్రోల్ సిమెంట్ దొరికేది. అంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్న దేశం అది. అలాంటి దేశంలో అన్ని కొరతలుండి నూటికి ఒక్కటి కూడా టెలిఫోన్, 100 మంది ప్రజలకు ఒక్క టెలిఫోన్ ఉండేది ఆనాడు. టెలిఫోన్ గగనం ఆనాడు దేశంలో. ఈ ప్రతి వస్తువుకు కొరత కొనుక్కోవాలని చెప్పన్నా కూడా సరే, మరి ఇందాక చెప్పినట్టుగా మరి కొనుగోలు శక్తి లేదు, ఆర్థికంగా ఎదిగే అవకాశం లేదు, ఆదాయాలు లేవు. ఆ అధ్వాన్న స్థితిలో ఏదో మొక్కుబడిగా కాకుండా చిత్తశుద్ధితో అవకాశాన్ని ఉపయోగించుకుని మలుపు తిప్పే ప్రయత్నం చేశారు నరసింహారావు గారు. రాజకీయంగా ఆయన ఒక ఆ కవచాన్ని ఇస్తే, ఒక సాంకేతికంగా విషయ పరిజ్ఞానంతో, నైపుణ్యంతో ఈ మన్మోహన్ సింగ్ ఆయన బృందం కూడా పూర్తిగా లైసెన్స్ పర్మిట్ రాజ్యాన్ని అంతం చేసే ఏర్పాటు చేశారు. పి చిదంబరం గారి పాత్ర కూడా మనం గుర్తించాలి. అట్లాగే ఏఎన్ వర్మ అని చెప్పని ప్రధానమంత్రి కార్యాలయంలో నరసింహారావు గారి దగ్గర ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. వీరందరూ కూడా పూనుకుని ప్రధానమంత్రి ఏమో ఒక రాజకీయంగా నిర్ణయం చేయటము, ఒక కవచాన్ని ఇవ్వటము, ఈ కావలసినటువంటి వివరాలన్నీ కూడా సమకూర్చుకుని ఆ పనులు కార్యసాధన చేయటము ప్రభుత్వం ఇచ్చిన లక్ష్యాలను, నిర్దేశించిన లక్ష్యాలని సాధించడము వీరందరి కర్తవ్యం. చాలా శక్తివంతంగా చేశారు. మరి 60% 70% కావాలంటే పన్నులు వేయాలని చెప్పి అనుకున్న కాలంలో పన్నులు తగ్గించే ఏర్పాటు జరిగింది. వచ్చినటువంటి లాభాలు కానీ, లేకపోతే మీ దగ్గర ఉన్న మిగులు కానీ, మీ పొదుపు కానీ పెట్టుబడి ప్రయోగించడం కోసం ఏర్పాటు జరిగినాయి. లైసెన్స్ రాజ్యాన్ని కాలక్రమేణా అంతం చేసే ఏర్పాట్లు జరిగినాయి. విదేశీ సుంకాలు తగ్గించి ప్రపంచంతో పోటీపడే అవకాశాన్ని క్రమక్రమంగా మెరుగుపరిచే ఏర్పాటు జరిగింది. అంటే వివిధ రూపాల్లో, బహుముఖ రూపాలలో ఆనాడు ప్రయత్నం జరిగింది. ఎందుకంటే ఆయనకి చాలా రంగాల్లో అనుభవం ఉన్నది. అందుకు ఈ దేశం వారికి రుణపడి ఉండాలి.
రైట్. శాస్త్రి గారు, అంతర్జాతీయ స్థాయిలో భారత కీర్తి ప్రతిష్టలు ఇనుమడింప చేయడంలో ప్రధానిగా మన్మోహన్ ఎలాంటి పాత్ర పోషించారు?
క్యాపిటలిస్టిక్ ఎకానమీ అయినా సోషలిస్టిక్ ఎకానమీ అయినా ఫాలో అయ్యే కంట్రీలు అక్రాస్ the మొత్తం గ్లోబ్ అంతా ఉన్నప్పటికీ ఆ పరిస్థితి వచ్చిన పరిస్థితుల్ని స్థిరీకరించడం, ఆయన ఆర్థిక వ్యవస్థను ఒక క్రమశిక్షణలో పెట్టడం, ఫిస్కల్ డెఫిసిట్ ని చాలా జాగ్రత్తగా మేనేజ్ చేయడం, 100 కోట్ల మంది జనాభా అప్పట్లో 80, 90, 100 కోట్ల జనాభా ఉన్న ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించాడు ఆయన. ఆ స్థిరీకరించి 8% గ్రోత్, 8.5% గ్రోత్ మీద నిలబెట్టడం అనేది చూసారు. మొత్తం దేశాల ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నలైపోయింది. అయినా సరే ఆయనకి ఏంటంటే ఒక దూరదృష్టి, ఆ విధి విధానం మీద దూరదృష్టి. ఆ దూరదృష్టితో ఏం చేశాడంటే ఆ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ ని ఎలా హ్యాండిల్ చేయాలి, మీకు ఇంపోర్ట్స్ మీద డ్యూటీ తీసేయడం, కొన్ని ఇంపోర్ట్స్ మీద డ్యూటీలు తీసేసాడు ఆయన, కొన్ని ఎక్స్పోర్ట్స్ మీద కూడా దాన్ని లివరేజ్ చేయించగలిగాడు. ఏ రకంగా అంటే కొత్తగా ఆయనకి ఆర్బీఐ గవర్నర్గా పరపతి విధానం, ఎస్ఎల్ అవన్నీ ఏ రకంగా మార్చాలి, ఇన్ఫ్లేషన్ ఏ రకంగా కంట్రోల్లో చేయాలి, ఎస్ఎల్ఆర్ సిఎల్ఆర్ ద్వారా వాటిని పరపతి పెంచి బ్యాంక్స్ ద్వారా ఆ డబ్బుని ఏ రకంగా బయటికి మార్కెట్లోకి వదలాలి లేదా దాన్ని తగ్గించాలి, ఇవన్నీ ఒక అంటే కాన్షియస్, ఆయనకు ఒక కాన్షియస్ ఉంది. కానీ నేను అనేది ఏంటంటే ఆయనకి ఎప్పుడు ఒక కాన్షియస్ ఉంటుంది, ఆయన వ్యయం. ఆయనతో నేను మాట్లాడినప్పుడు ఒకసారి చెప్పాడు ఏంటంటే పెట్టుబడి లేని వ్యయం అంటే మన వ్యవసాయదారుడు పెట్టుబడి పెట్టాలి కానీ వ్యయం ఉండకూడదు, వ్యయం లేని పెట్టుబడికి వ్యవసాయదారుడికి చెందించాలి. అది అంటే డెప్ట్ without a interest or without a cost. కానీ ఆయన ఏంటంటే పెట్టుబడి మనం ఎటువంటి ఇంటిగ్రేషన్ అనేది జరగాలంటే వ్యవసాయదారుడు పెట్టుబడి పెట్టకుండా కూడా చేయగలడు అనే పదం దానికి ఆయన ఇప్పుడు ఆయన 2-3 చోట్ల లెక్చర్లు ఇచ్చాడు, జెనీవా అన్ని చోట్ల కూడా ఇచ్చాడు. అక్కడ అగ్రికల్చరల్ రిఫార్మ్ మీద ఎందుకు డిపెండెన్సీ, భారతదేశం ఆ పరిస్థితి డిపెండెన్సీ అగ్రికల్చరల్ ఎకానమీని ఏ రకంగా స్థిరీకరించాడు ఆయన చాలా బ్రహ్మాండంగా చాలా ఆర్టికులేట్ చెప్పగలిగాడు. సో దాని మూలాన ఏమైందంటే మొత్తం ప్రపంచం అంతా ఒక రకంగా ఒక గుర్తింపు వచ్చింది, ఇన్వెస్టర్ రావడం మొదలుపెట్టాడు.
జేపీ గారు, అప్పటి వరకు విశ్వవిద్యాలయాల నిధుల సంఘం యూజీసీ చైర్మన్గా ఉన్న మన్మోహన్ సింగ్ను పివి ఆర్థిక మంత్రిగా ఎంచుకోవడానికి కారణం ఏంటండి?
నేను విన్నది ఏమిటంటే ప్రధానమంత్రి గారికి అప్పటికే ఒక స్పష్టత వచ్చింది. పివి నరసింహారావు గారు రాజకీయ సన్యాసం పుచ్చుకుని హైదరాబాద్ తిరిగొద్దామని అంత పెట్టుబడి సర్దుకుంటుండగా ఒక రాజీవ్ గాంధీ గారి దుర్మరణం వల్ల ఆర్థిక సంక్షోభం పక్కన ఉన్నది. అనుకోకుండా అయాచితంగా నరసింహరావు గారికి ప్రధానమంత్రి పదవి వచ్చింది. ఆయన కోరుకోలేదు, ఆయన అనుకున్నది కాదు.
ఆయనకి ఇక ఆ వయసులో ఆ సమయంలో దేశాన్ని మార్చాలి, ఏదో రకంగా తాత్కాలికంగా కాకుండా ఈ దేశాన్ని మార్చాలన్న సంకల్పం కలిగింది. ఆయన అపార అనుభవం ఉంది కాబట్టి ఆయన నిర్ణయానికి వచ్చారు. ఐజీ పటేల్ని ఆయన అడిగారట. ఐజీ పటేల్ మన మన్మోహన్ సింగ్ గారి కంటే ముందు ఆర్బీఐ గవర్నర్గా 5 ఏళ్ల పాటు పనిచేశారు, 1977 నుంచి 82 దాకా. గొప్ప ఆర్థికవేత్త. ఆర్థిక మంత్రికి రమ్మంటే ఆయన నేను కాదు, నాకంటే మన్మోహన్ సింగ్ పనికొస్తారు, రాజకీయంలో అందరినీ తట్టుకుని అనునయంగా కూర్చుని పనులు చేయడానికి ఆయన పనికొస్తారని చెప్పి ఆయన పేరు సూచించారని చెప్తారు. ఆయన్ని సూచించారు. అన్ని రంగాలను సమన్వయం చేయడానికి ఆయనకున్నటువంటి అనుభవం పనికొస్తుంది. తర్వాత మిగతా వాళ్ళతో పోలిస్తే వయసు తక్కువ. అప్పటికి ఆయన వయసు 58 ఏళ్ళు. 1932లో పుట్టినట్టు ఆయన వయసు 91 కల్లా 59 సంవత్సరాలు, ఇంకా 60 నిండల.
ఆయన ఆర్థిక మంత్రిగా నియమిస్తే ఆయనే షాక్కు గురయ్యారంట కదండి.
కాబట్టి ఆయన పనికొస్తారని చెప్పిన భావంతో,
ఆశ్చర్యం వేసిందంట ఆయనకి. అసలు 1991 జూన్లో ఏం జరిగింది అసలు?
ఎందుకంటే ఆయన ఎక్కడో యూజీసీ అంటే పెద్ద పెద్ద ప్రాధాన్యత ఉన్న ఉద్యోగం కాదు. చంద్రశేఖర్ గారి ప్రభుత్వంలో కొంతకాలం పాటు ఆయన దగ్గర ప్రధానమంత్రి సలహాదారుగా పెట్టుకున్న తర్వాత యూజీసీ చైర్మన్గా పంపించారు. కాబట్టి ఆయన ఊహించలా. ఐజీ పటేల్ గారి ఇచ్చినటువంటి సూచన మేరకు ఈయన్ని కోరటము ఒక సరైన నిర్ణయం, సరైన మనిషిని ఎంచుకున్నారు. ఆ రకంగా వచ్చారు ఆయన. 5 ఏళ్ళు కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త మార్పుని, ఒకదానికి తర్వాత ఇంకో దానికి, ఒకదాని తర్వాత ఒకటి, పన్నుల విషయం కావచ్చు, దిగుమతి సుంకాల విషయం కావచ్చు, లైసెన్స్ పర్మిట్ రాజ్యాంగ విషయం కావచ్చు, ఆర్థిక క్రమశిక్షణ విషయం కావచ్చు, బ్యాంకుల విషయం కావచ్చు, ఒక స్పష్టమైన ప్రణాళికాబద్ధమైన నిర్దిష్టమైన మార్పులు కనిపించినాయి.
జేబీ గారు, అసలు ఆయనతో మీకు పరిచయం ఎలా జరిగిందండి?
అవి పూర్తిగా అయిపోయినా నేను అంటల్లా, కానీ ఒక పునాది, గట్టి పునాది పడింది.
అనుబంధం ఏంటి మీతో ఆయనకు ఉన్నది?
ఆర్థిక మంత్రిగా ఉండగా నేను ఇక్కడ సహకార బ్యాంకుల అధిపతిగా ఉండేవాడిని. ఆ కారణంగా ముఖ పరిచయం తప్ప తెలియదు. తర్వాత ప్రధానంగా ఆయనతో పరిచయం ఆయన ప్రతిపక్షాల్లో ఉండగా, ఆర్థిక మంత్రి అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ప్రతిపక్షంలో ఉండగా నేను కాకతాళీయంగా నేను కలవడం జరిగిందో ఎలాగో మొట్టమొదటి జరిగిందో నాకు గుర్తులేదు, కానీ ఆయన నన్ను ఆహ్వానించారు కొన్ని సదస్సులకి.
ఓ,
వారు ఏంటంటే ఆనాడు వాజ్పేయి ప్రభుత్వం అధికారంలో ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కాలం పడుతుంది అధికారంలోకి వస్తామని వాళ్ళకి అలాగల్లా ఊహించాల. కాబట్టి ఏం చేయాలి, దేశానికి ఏం చేయాలని చెప్పని కొంచెం ఆలోచనలో పడ్డారు. ఆ నేపథ్యంలో నన్ను ఆహ్వానించారు, నా గురించి ఎవరో చెప్పు ఉండటంతో.
ఆయన వ్యవహార శైలి ఎలా ఉండేదండి?
అప్పటి నుంచి నాకు ఆయనతో పరిచయం. ఒకసారి కలిసిన తర్వాత
ఆయన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎలా ఉండేది?
ఆయన ఆచితూచి నిర్ణయం తీసుకునేవారు. తొందరపాటుగా కానీ ఏదో దుందుడుగా కానీ కాదు, ఆలకించేవారు. క్యాబినెట్ సమావేశాల్లో సైతం ఆయన ప్రధానమంత్రిగా ఉన్నా కూడా చాలా తక్కువ మాట్లాడేవారు, మౌనంగా ఉండేవారు. ఎక్కువగా క్యాబినెట్ సమావేశంలో ఆ మాటలు మాట్లాడేది, అందరినీ కలిపేది, చేసేదంతా కూడా ప్రణబ్ ముఖర్జీ గారు చేసేవారు. ప్రణబ్ ముఖర్జీ గారు ఆర్థిక మంత్రిగా ఉండగా మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాఖ కార్యదర్శి, తర్వాత ఆర్బీఐ గవర్నర్గా వెళ్ళారు. కాబట్టి ఆయన చూసుకునేవారు. అంతా అయిన తర్వాత నిర్ణయం జరిగే ముందు ప్రధానమంత్రిని కూర్చోసి ఓకే అనేవారు. ఆయన ఓకే అంటే అప్పుడు ప్రణబ్ ముఖర్జీ గారు ప్రకటించేవారు. అంటే మితభాషగా ఉండి అవసరమైతే జోక్యం చేసుకునేవారు. ఎన్నో సందర్భాల్లో ఆయనకంటే అనుభవం తక్కువ ఉన్నా కూడా చెప్పేదానిలో పస ఉంది, మంచి ఉద్దేశం ఉందనుకుంటే శ్రద్ధగా ఆలకించడం, ఎవిడెన్స్ అండ్ లాజిక్, దాని ప్రకారం తప్ప గుడ్డెద్దు చేలో పడ్డట్టు కాదు. ఒకసారి నేను ఎప్పుడో మాట్లాడుతూ ఆయనతో, ఇండైరెక్ట్ ట్యాక్సెస్, పరోక్ష పన్నులు కనుక సరిగ్గా అవినీతి లేకుండా చేస్తే దేశ ఆర్థిక ప్రగతి చాలా పెరుగుతుందని నా భావం కలుగుతుందని అన్నాను. ఏమిటి సాక్ష్యం అన్నారు.
Okay.
నేను చెప్పాను, సాక్ష్యం నేను చెప్పలేను, ఒక ఇంప్రెషన్తో చెప్తున్నాను చాలామందితో మాట్లాడిన తర్వాత. చాలా కాలం తర్వాత ప్రొఫెసర్ భానోజీరావు గారు మన దేశంలో కనుక అవినీతిని పన్నుల విషయంలో అరికట్టినట్టయితే 1.6% ఆర్థిక ప్రగతి వస్తుందని రిగ్రెషన్ అనాలిసిస్తో ఒక పత్రం రాశారు.
Right sir.
వారికి నేను హైదరాబాద్లోనే అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ సెస్కి 25వ వార్షిక 25వ సెలవు జూబ్లీ సందర్భంలో ఆయన వస్తే నేను కూడా అక్కడ ఒక స్పీకర్ని.
Okay.
ఆనాడు ఆయనకి భానోజీరావు గారిని చూపెట్టి, ఇదిగోండి మీరు అడిగారు ఒక సాక్ష్యం చూపెట్టాను. కానీ ప్రతిదానికి సాక్ష్యం ఏమిటి, వాస్తవం ఏమిటి, ప్రపంచానుభవం ఏమిటి, మంచి చెడు విశ్లేషించి ఆలోచించి నిర్ణయం తీసుకున్న మనిషి.
Okay.
అందుకనే ఆ నిర్ణయాల్లో తొందరపాటు కనిపించేది కాదు.
శాస్త్రి గారు, అబ్దుల్ కలాం వంటి శాస్త్రవేత్త రాష్ట్రపతిగా, మన్మోహన్ సింగ్ వంటి ఆర్థికవేత్త ప్రధానమంత్రిగా వారి కాంబినేషన్ అసలు దేశాన్ని ఎలా ముందుకు నడిపించింది?
అంటే దేశం ఖ్యాతి సంపాదించిందంటే దానికి రెండు బేసిక్ డైనమిక్స్ ఉంటాయి, సమగ్రత, యోగ్యత. ఆ సమగ్రత, యోగ్యత అనే రెండింటిని మిళితం చేసి నా వ్యవహారం ఏదైనా ఉందంటే వీళ్ళిద్దరు. ఆ సమగ్రతని చూపించారు, ఆ యోగ్యతని వాళ్ళు ప్రదర్శించారు. అది అవసరం, ఎందుకంటే భారతదేశానికి ఆర్థిక వ్యవస్థలో ఆ గేర్ మార్చడం అవసరం. ఆ రకంగా ఎందుకంటే మనం చేస్తున్న విధి విధానాల్లో మనది labour country. India is a labour country, Sri Lanka is a labour country, Bangladesh is a labour country, Pakistan is a labour country. That is what defined by the వాళ్ళు బ్రిటిషర్ డిఫైన్ చేసిన విధానం అది. దానికి తగ్గట్టు. కానీ మనకి ఇందులో ఏంటంటే ఎప్పుడైతే ఈ రిఫార్మ్స్ వచ్చిన ఈ రిఫార్మ్స్ తీసుకురావడం జరిగిందో, ఆ మిడిల్ క్లాస్లో చదువుకోవడం జరిగిందో, వాళ్ళు ఏంటంటే నాలెడ్జ్, జ్ఞానం, పరిజ్ఞానానికి టెక్నాలజీ తోడయి ఆ ప్రదర్శన ఏంటంటే ఒక ఖ్యాతిని చేస్తుంది. ఆ ఖ్యాతి మనకి వీళ్ళ ద్వారా, అంటే వీళ్ళిద్దరిని చూస్తే ఆ రెండు పదాలు చాలా స్పష్టంగా ఆకాశంలో తారల్లా కనబడతాయి మనకు. అంటే మనం ఇందాక
శాస్త్రి గారు, అంటే 1991 సరళీకరణ తర్వాత 2008 మాంద్యం కోర్ల నుంచి కూడా ఆర్థిక వ్యవస్థను మన్మోహన్ సింగ్ దృఢంగా మార్చారు అన్నారు. ఏంటి, ఎలాంటి సంస్కరణలు తెచ్చారు?
ఇంపోర్ట్స్ ఇంబ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ మీద కానీ, ఇది terms of reference with regards to financial aspect, అది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరపతి విధానం కానీ, రిజర్వ్ బ్యాంక్ లో 115:85 ఆ విదేశీ మారక ద్రవ్యాలని ఏ రకంగా బ్యాలెన్స్డ్ గా ఇచ్చేయడం. ప్లస్ ఏంటంటే ఈయన ఆర్థిక మంత్రి with focus of expenditure అయినా ఎక్స్పెండిచర్ వ్యయ సాధన. అభివృద్ధి అంటే రెండు పదాల మీద నిలబడుతుంది, అభివృద్ధి, చేయూత. డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ అండ్ అప్లిఫ్ట్మెంట్. మనం ఆర్థికంగా వాళ్ళని ఏదైనా పైకి తీసుకురావాలంటే అభివృద్ధి, చేయూత ఇవ్వాలి. కొనుగోలు శక్తి వ్యయ అంశం. ప్రభుత్వం దగ్గర వ్యయం దగ్గర నిలబడ్డాడు, ప్రజలకి కొనుగోలు శక్తి దగ్గర నిలబడ్డాడు. ఈ రెండింటిని కొనుగోలు శక్తి ఎలా పెంచాలనుకున్నాడు, వ్యయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గించాలి, వ్యయాన్ని కంట్రోల్లో పెట్టాలి.
Okay
ఆ రెండింటి మీద ఆయన సక్సెస్ అయిపోయాడు. ఎందుకంటే ఆ రెండింటిని బేస్ చేసుకుని ఈ రిఫార్మ్స్ అన్నింటినీ తయారు చేశారు.
okay. రైట్. జేపీ గారు, ఇప్పుడు ఆధునిక భారతదేశ సమాజం మన్మోహన్ సింగ్ జీవన ప్రస్థానం నుంచి ఏం నేర్చుకోవచ్చు? చేతి నిండా అధికారం ఉండి కూడా అణుకువగా మెలగడంలో నేటి తరం నేతలు ఏం నేర్చుకోవాలంటారు?
మొట్టమొదటి ఆయన సూచించిన విధానాలను కొనసాగించాలి.
దేశం మళ్ళీ వెనక్కిపోయి తాత్కాలికమైన తాళ్ళు ఇందాక శాస్త్రి గారు చెప్తున్నారు, ప్రభుత్వం ఖర్చు మీద అదుపు ఉండాలి, సామాన్యుడి కొనుగోలు శక్తి పెంచాలి అంటే సామాన్యుడి సంపాదన పెంచాలి. మహాత్మాగాంధీ చెప్పారు, మారుమూల పూరిగుడిసెలో ఉన్నటువంటి సామాన్యుడు నీ చర్యల వల్ల తన జీవితం మీద ప్రభావం ఏముంటుంది, అతనికి తన మీద తన జీవితం మీద పట్టు పెరిగినట్టయితే, తన కాళ్ళ మీద తనబడితే, అతని సంపాదన శక్తి పెరిగేట్టయితే, స్వావలంబన పెరిగితే అది పనికొచ్చే పని అన్నాడు. అది కీలకమైన విషయం. ఇటీవల కాలంలో పార్టీలు ఎట్లాగొట్ట ఓట్ల వేటలో తాత్కాలికమైనటువంటి తాయిలాలు చూపెట్టి పేదరికాన్ని తొలగించకుండా తాత్కాలిక ఉపశమనాన్ని కలిగించి రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకుంటున్నారు. అది ఖచ్చితంగా దేశానికి అధోగతి అవుతుంది. రెండోది, మన్మోహన్ సింగ్ జీవితంలో ఏమిటి గొప్ప విషయం? మెరిటోక్రసీ. ఆయన కులం ఏంటి, ఆయన మతం ఏమిటి, ఆయన ఎన్ని ఓట్లు ఆకర్షించగలడు, ఓట్ల కోసం ఎంత డబ్బు ఖర్చు పెట్టుకోగలడు, అలా ఎదగల. కేవలం తన ప్రతిభ వల్ల, సమాజానికి తన వల్ల జరిగే ప్రయోజనం వల్ల ఒక వ్యక్తిగా ఉన్నతుడిగా ఎదిగే అవకాశం ఆయనకు వచ్చింది. అలాంటి ఏర్పాటు ఈ దేశంలో అన్ని రంగాల్లో చేయకుండా నీ కులం ఏంటి, నీ డబ్బు ఎంత పెడతావు, మరి ఎంత అవినీతిపరుడు, ఎవడు కొడుకు, ఇలా ఆలోచించే ప్రయత్నం ఉంటే దేశానికి ఎదిగే హక్కు ఎట్లా ఉంటుంది, ఎదిగే అవకాశం ఎట్లా వస్తుంది? ఇక మూడోది, మీరు అన్నారు ఇందాక, సంయమనాన్ని పాటించాలి. మనం విభిన్నటువంటి కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు, వైవిధ్యం, వివిధమైనటువంటి భావాలు ఉన్న దేశం, సంయమనం కావాలి. నరసింహారావు గారు దేశ ఆర్థిక వ్యవస్థను సమూలంగా మారుస్తూ 180 డిగ్రీలు మారుస్తూ యూటర్న్ తీసుకుంటూ, ఏం లేదయ్యా నెహ్రూ గారి విధానాలే కొనసాగిస్తున్నాం అని అనునయంగా చెప్పేవాడు. అందుకే ఒక ప్రజాస్వామ్య దేశంలో, ఇంత సంక్లిష్టమైన దేశంలో, ఇంత గందరగోళం ఉన్న దేశంలో అందరినీ కలుపుకుపోయి ఏ రకమైన ప్రతిఘటన లేకుండా ఆర్థిక సంస్కరణలకి పెద్ద ఉద్యమాలు, గొడవలు, హింస లేకుండా సాధించిన ఏకైక దేశం భారతదేశం ప్రజాస్వామ్య దేశాల్లో.
Okay
ఇది ఆషామాషి కాదు, చాలా సులభంగా జరిగింది కాబట్టి దాని విలువ మనకు అర్థం కావట్లేదు. చివరిగా ఆడంబరాలు, అట్టహాసం లేకుండా మనిషికి జీవితంలో పదవులు కాదు అవన్నీ తెచ్చేది. ఎవ్వరు కూడా నువ్వు ఎంత సంపాదించావు, ఎన్ని పదవులు వచ్చినా, ఎంత అధికారంలో ఉన్నావు అనేది తాత్కాలికం. ఉన్నప్పుడు మీ దగ్గర ఏదో మనకి పద్యంలో చెప్పినట్టుగా మనకి బెల్లం చుట్టూ చీమలు చేరతాయి అధికారం ఉన్నప్పుడు, అంతేగాని శాశ్వతంగా గుర్తుండేది మీ వల్ల సమాజం మీద దీర్ఘకాల ప్రభావం ఏముంది, ఏం మంచి జరిగింది, అది ముఖ్యం తప్ప మీ పదవులు మరొకటి కాదు. బహుశా ఈ లక్షణాలు నేర్చుకున్నట్టయితే ఆ స్ఫూర్తి నుంచి మనం దీర్ఘకాలికంగా దేశాన్ని మనం ప్రభావితం చేయగలం. అసంపూర్ణంగా ఆర్థిక సంస్కరణలు ఇంకా ఉన్నాయి. విద్య, ఆరోగ్యం మన దేశంలో ప్రజలకు, సామాన్యులకు అందట్లా.
okay
డబ్బులు ఖర్చు పెట్టినా విద్య అందట్లా. కోటాను కోట్ల రూపాయలు ఖర్చు అయిపోతుంది. సామాన్యుడికి నా భవిష్యత్తు బాగుంటుందని నమ్మకం కలగట్లా.
right.
ఎక్కడో దూరంగా ఉన్న, సుదూరంగా ఉన్న మహానగరాలకు వలసపోతుంటే ఆ చిన్న సంపాదనతో వాళ్ళంతా బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు, భయంతో బతుకుతున్నారు.
Okay sir.
నగరాల్లో దారిద్ర్యం చాలా భయంకరంగా ఉన్నది.
Right.
చిన్న పట్టణాలు కావాలి.
శాస్త్రి గారు, మన్మోహన్ ఆర్థిక సంస్కరణల ఫలితాలు ఈరోజు మనం ఎలా అనుభవిస్తున్నామో, ఎందుకు ఈ జాతి ఆయన్ని గుర్తుంచుకోవాలంటే మీరు ఏం చెప్తారు?
అంటే ఎందుకంటే ఇప్పుడు మనం ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ పెట్టుకుని ప్రతి ఒక్కరికి అంటే మనం మీరు 1990 2000 దాకా 10,000 రూపాయల జీతం సరిగ్గా 40 కోట్ల మంది ప్రజలు ఎవరికి తెలియదు. 10,000 రూపాయల జీతం అంటే అది పెద్ద జీతం.
ఈ రోజు 1,00,000 రూపాయల జీతం నుండి అంటే ఒక కరెన్సీ యొక్క వస్తువు విలువ వినిమయం, ఆ ఎక్స్చేంజ్ లో కొనుగోలు శక్తిని అడ్డంగా పెట్టి కొనుగోలు శక్తిని నెట్ట నిలువుగా పెంచగలిగి, కొనుగోలు శక్తి చేరగలిగి, అంటే ప్రతి కామన్ మ్యాన్కి సామాన్యుడి దగ్గర కొనుగోలు శక్తి చేరగలిగే ఆ స్వరూప స్వభావాల ఆర్థిక శక్తిని ఆయన ప్రదర్శించారు. ఆయన ఫార్మర్ని ఒక పెట్టుబడిదారుడిగా మన భారతదేశం గుర్తించాలి. ఎన్నో రిఫార్మ్స్, ఇంకా జేపీ గారు చెప్పినట్టుగా అగ్రికల్చరల్ రిఫార్మ్స్ కాదు, హెల్త్ రిఫార్మ్స్, ఇవన్నీ చాలా ఉన్నాయి.
రైట్.
అవన్నిటికి ఒక మార్గదర్శకంగా ఈయన నిలబడి చేశాడు. కొనుగోలు శక్తి అనేది ప్రజల దగ్గర వచ్చింది. ఆ పదం వాళ్ళు కౌగిలించుకున్నారు ఆ పదాన్ని అంటే అది because of Manmohan Singh, no doubt.
Right. JP గారు, శాస్త్రి గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని.